Telangana C M Revanth Reddy, A P C M Chandrababu మధ్య లొల్లి మొదలైంది. ఇరు రాష్ట్రాల మధ్య నీటి వనరుల పంపకం నేతల మధ్య అగ్గిరాజు చేస్తున్నట్లు కనిపిస్తోంది. ఏపీ సీఎం చంద్రబాబు ప్రతిష్టాత్మకంగా బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణంపై తెలంగాణ ప్రభుత్వం అభ్యంతరం వ్యక్తం చేయడమే కాకుండా కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడంపై చంద్రబాబు అసంతృప్తితో పాటు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ సర్కారు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మిస్తుంటా నిర్మిస్తామంటే తాము వద్దన్నామా అంటూ ప్రశ్నించారు. దీంతో ఇద్దరు నేతల మధ్య గ్యాప్ పెరుగుతుందనే టాక్ వినిపిస్తోంది. ఏపీ సీఎం చంద్రబాబు అంటే తనకు ఎంతో గౌరవం అంటూనే తన రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆయనతో వివాదానికి రెడీ అవుతున్న వివాదానికి రెడీ అవుతున్నట్లు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంకేతాలు పంపుతున్నారు. ఏపీలోని రాయలసీమ, పల్నాడు జిల్లాల్లో కరువు రూపుమాపడానికి గోదావరి జిల్లాలను జలాలను తరలించాలనే చంద్రబాబు ప్రణాళికను అడ్డుకునేందుకు రేవంత్ రెడ్డి రంగంలో దిగారు. ఇప్పటికే రెండు రాష్ట్రాల మధ్య కృష్ణా జిల్లాల జలాల సమస్య ఉండగా తాజాగా గోదావరి జలాలను వాడుకునేందుకు ఏపీ చేస్తున్న ప్రయత్నాలను ఆదిలోనే అడ్డుకోవాలని తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతోంది. దీంతో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వైఖరిపై ఏపీ సీఎం చంద్రబాబు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణంపై రేవంత్ రెడ్డి అభ్యంతరం వ్యక్తం చేయడంపై చంద్రబాబు స్పందించారు. సముద్రంలో వృధాగా కలిసే నీటిని తాము వాడుకోవాలని అనుకుంటున్నామని తెలిపారు. వృధా నీటితో బనకచర్ల కడితే తప్పేంటని ప్రశ్నించారు. తెలంగాణ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మిస్తే తాము అభ్యంతరం చెప్పలేదన్న విషయాన్ని గుర్తు చేశారు. నీళ్లు వృధా కాకుండా తెలంగాణ కూడా నీటిని వాడుకోవచ్చని సలహా ఇచ్చారు. సముద్రంలో కలిసే వరద నీటిని కరువు నేలకు తరలించే ప్రక్రియను అడ్డుకోవద్దని రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చంద్రబాబు కోరారు. కాగా ఢిల్లీ పర్యటనకు వెళ్లిన తెలంగాణ సీఎం ఏపీ ప్రభుత్వం చేపడుతున్న బనకచర్ల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్పై జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్కు ఫిర్యాదు చేశారు. రేవంత్ రెడ్డి కంప్లైంట్ చేసిన గంటల వ్యవధిలోనే ఏపీ సీఎం స్పందించారు. అయితే ఈ వివాదంపై కేంద్రం నిర్ణయం ఎలా ఉంటుందనే ఉంటుందనేది ఆసక్తికరంగా మారింది. మరోవైపు గురు శిష్యుల మధ్య మొదలైన నీళ్ల పంచాయతీ ఎటు దారితీస్తుందనేది వాడివేడి చర్చకు దారితీస్తోంది. మరోవైపు వైసీపీ అధినేత జగన్ కేంద్రంగా బుధవారం అసెంబ్లీలో అధికారపక్షం నిప్పులు చెరిగింది. వరుసపెట్టి మంత్రులు జగన్పై విమర్శల తూటాలు పేల్చారు. ముఖ్యంగా బుధవారం స్పీకర్ అయ్యన్నపాత్రుడు జగన్ను ఉద్దేశించి విడుదల చేసిన రూలింగ్ పై సభలో చర్చ జరిగింది. ఆయనకు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇచ్చేందుకు రూల్స్ ఒప్పుకోవడం లేదని, ప్రజలు ఇవ్వనప్పుడు తాను ఇవ్వడం సమంజసం కాదని స్పీకర్ అయ్యన్న తన రూలింగ్ పత్రంలో పేర్కొన్నారు. దీనిపై మంత్రి నారా లోకేష్, మంత్రి నాదెండ్ల మనోహర్ సహా పలువురు మాట్లాడారు. తొలుత మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ జగన్ గతాన్ని మర్చిపోయారని అన్నారు. గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు ఇదే సభలో అవమానించారని తెలిపారు. ఆయనకు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారని, ఐదారుగురు సభ్యులను తాము లాగేస్తే ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా ఉండదని జగన్ నిండు సభలోనే చెప్పారని గుర్తు చేశారు. అంటే అసెంబ్లీ రూల్స్ గురించి జగన్కు తెలుసునని, పది శాతం మంది అభ్యర్థులుంటేనే ఏ పార్టీకైనా ప్రధాన ప్రతిపక్ష హో నేత హోదా దక్కుతుందని, ఈ విషయం తెలిసి కూడా జగన్ ఇప్పుడు యాగీ చేస్తున్నారని మండిపడ్డారు.
ముందుగా జగన్ తన బాధ్యతను పూర్తి చేయాల్సిన అవసరం ఉందన్నారు. పదకొండు మందిని గెలిపించిన ప్రజల తరపున మాట్లాడేందుకు సభకు రాకుండా తన తనకు ప్రతిపక్ష హోదా కోసం మారాం చేయడం చిన్నపిల్లలను తలపిస్తోందని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోని శాసనసభలు పార్లమెంటు సంప్రదాయాలనే అనుసరిస్తారని మంత్రి నారా లోకేష్ చెప్పారు. Section one twenty one C ప్రకారం ఏదైనా సభలో సభ్యుల సంఖ్యలో పదో వంతు ప్రతిపక్షానికి ఉండాలని లోక్సభలో రూలింగ్ ఉందన్నారు. ఈ విషయం తెలిసి కూడా జగన్ మారాం చేయడం సహేతుకం కాదన్నారు. ప్రజా తీర్పును గౌరవించి వారి కోసం పోరాడాల్సిన బాధ్యత పార్టీలదేనని హితవు పలికారు. ఇక జనసేన నాయకుడు మంత్రి మనోహర్ మాట్లాడుతూ తనకు దక్కని దానికోసం జగన్ ప్రయత్నిస్తున్నారని అన్నారు. ఆయన ఆశలు ఇప్పట్లో తీరవని, వచ్చే ఎన్నికల్లో ప్రయత్నిస్తే అప్పుడేమైనా ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కుతుందేమో చూడాలని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ప్రజలు గౌరవం ఇవ్వకుండా ఛీ కొట్టినప్పుడు హోదా ఇవ్వాలని ఎలా కోరుకుంటారని నిలదీశారు. దేశంలో జగన్ లాంటి నాయకుడు ఎవరూ ఉండరని ఆగ్రహం వ్యక్తం చేశారు.